Praise Lord all of you. ప్రియులారా, ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. విషయం ఏంటంటే, గత టూ డేస్గా, అంటే నిన్న ఈరోజు, ఈ two days season two Onness చాలా అద్భుతంగా జరిగింది. నేను కూడా అన్ఫార్చునేట్లీ చూద్దామని చెప్పేసి నేను బ్రదర్ క్రాంతి కుమార్ గారితో ఇక్కడ రావడం జరిగింది. ఈ టూ డేస్ నేను ఉన్నాను. ఈ చర్చా వేదికలో జరుగుతున్నటువంటి ప్రతి పాయింట్ పిన్ టు పిన్ నేను జాగ్రత్తగా విని గ్రహించి నేను తెలుసుకున్న సంగతులు చాలా ఉన్నాయి. అయితే విషయం ఏంటంటే ప్రియులరా, ఇప్పుడు చర్చా వేదికలో ఇంచుమించు పద్నాలుగు మంది పాల్గొన్నారు. ఈ పద్నాలుగు మందిలో నిన్న దినాన ఫస్ట్ సెషన్, సెకండ్ సెషన్ అయిన తర్వాత మూడో సెషన్కి ఉండకుండా ఒక ముగ్గురు సహోదరులు వారు వెళ్ళిపోయారు. వారిని చాలా మేము బ్రతిమలాడాం, కాస్త వారిని కూర్చోపెట్టాలని చెప్పేసి మేము ప్రయత్నం చేసాం. కానీ వారు వినలేదండి. వారు మధ్యలోనే వాళ్ళు వెళ్ళిపోయారు. అందువల్ల చూసేవారికి ఎలా ఉంటుందంటే, ఈ వీళ్ళు తగిలేశారు, పంపించేశారు, కావాలనే చేశారని చెప్పి కొందరు అనుకుంటూ ఉంటారు. అయితే అక్కడ చర్చా వేదికలో పాల్గొనేటువంటి వారు వారు వారికి అభిప్రాయాలు తెలియజేశారు. అయితే నేను చూడడానికి వచ్చాను కనుక, నేను దగ్గరుండి చూశాను కాబట్టి విషయం ఏంటి చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. వెళ్ళిపోయినటువంటి వారు వెళ్ళడానికి రీజన్ ఏమి లేదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి టెన్ మినిట్స్ ఆ చర్చా వేదికలో ఇస్తూ ఉండేవారు. ప్రతి ఒక్కరు టెన్ మినిట్స్ మాట్లాడాలి. ఒక ప్రశ్న వేసేసరికి ఆ ప్రశ్నకు జవాబు చెప్పడానికి గంట సేపు కావాలి, నాకు రెండు గంటలు కావాలంటే Vkr గారు ప్రతి ఒక్కరికి టైం సెన్స్ ఉంది కాబట్టి మీరు దాన్ని ఉపయోగించుకోవాలి అని అనేసరికి వాళ్ళు ఎందుకనో కాస్త నచ్చక మాకు టైం ఎక్కువ కావాలంటే అడిగి తీసుకోండి పది నిమిషాలు ఐదు నిమిషాలు అని చెప్పేసి వారే చెప్పారు. అయితే వారికి ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్, చాలా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు వాళ్ళు. బైబిల్కి సూట్ కాలే కొన్ని విషయాలు. వాళ్ళు ఏం నమ్ముతారంటే దేవుని కుమారుడు మాత్రమే యేసుప్రభు వారు, ఆయన మోషేతో సమానం, లేదనుకుంటే బాప్తిస్మిచ్చి యోహానుతో సమానం. ఇంకా ప్రపంచంలో మనుషులు ఏ విధంగా వచ్చారు, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆ విధంగా వచ్చాడు. అయితే ఆయన పరిశుద్ధుడిగా జీవించాడు. ఆయన మరణించి వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే ఆయన ఒక మహిమ మహిమను ధరించుకున్న వ్యక్తిగా కనిపిస్తున్నాడని చెప్పేసి వాళ్ళు వాదన వారు వినిపించారు. ఇటువైపు నుంచి ఆపోజిట్ నుంచి వాదం కూడా వినిపించారు. ఆ వాదంలో వారు సంధించేటువంటి ప్రశ్నలు నిలవలేదు, వారు చెప్పేటువంటి ఆన్సర్ కూడా నిలవలేదు. నేనేమనుకుంటున్నానంటే ఇంకా ఆన్సర్ మా దగ్గర లేదని చెప్పేసి వెళ్ళిపోయారా, ఏదో విధంగా ఇంకా ఉంటే చెప్పడానికి మా దగ్గర ఇంకా లోపల మేము తెలుసుకున్నటువంటి విషయాలు, మేము నేర్చుకున్న విషయాలు, వాటి వారు వేసే ప్రతి ప్రశ్నకు సూటిగా జవాబు చెప్పేటువంటి విధానం కనిపించక వెళ్ళిపోయారా అనేది ఒక డౌట్ మాత్రం వచ్చింది.
ప్రియులరా, ఎవరు కూడా వారిని పంపించలేదు. వారు కావాలనే ఆ ఈ యొక్క డిస్కషన్ ఇష్యూ చేసి, అంటే చర్చా వేదికలో మధ్యలో అంత గలిబిలి వాతావరణం వారు తీసుకొని వచ్చి ఈ లైవ్ వీడియోని వారు ఇబ్బంది పెట్టారు. మొత్తానికి ఏదో విధంగా Vkr గారితో వారు అన్నటువంటి విషయం ఏంటంటే, అక్కడ ఒక ఆయన ఉంటాడు, ఆయన పేరు భగవాన్ దాస్ గారని. ఈయన చాలా ఆవేశంగా మాట్లాడాడు. మాట్లాడుతూ ఎలాగైతే మేము వెళ్ళిపోతామని చెప్పేసి అన్నారు. Vkr గారు అలాగైతే మీరు దయచేయచ్చు అని చెప్పేసి అన్నారు. ఆయన ఈయన కూడా కాస్త బాధేసి ఎలాగైతే మీరు వెళ్ళొచ్చు అన్నారు. ఈ మాటను ఆసరాగా చేసుకొని వెళ్ళిపోవాలని చెప్పి అప్పటి నుంచి వీరు మాట్లాడుకున్నారేమో, లెగిసి వెళ్ళిపోయారండి. అయితే వారు వెళ్ళినంత మాత్రాన సత్యం రాకుండా ఆగలేదు, సత్యం బయటకు వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడని విశ్వసించారు, నమ్మారు. యేసు ఒక్కడే దేవుడు అని చెప్పి అందరూ కూడా మాట్లాడి ఉన్నారు. ఇది ఈ యొక్క విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను.